Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ 16, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు కువైట్లో ఉన్న మీరెవరైనా ఇండియాలో ఉన్న మీ వాళ్ళకి కార్గో ధర వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే ప్రస్తుతానికి చాలా మంచి ఆఫర్ అయితే ఉందండి. కువైట్లో ఎన్నో సంవత్సరాలుగా మంచి సర్వీసులు అందిస్తున్నటువంటి మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో వాళ్ళు క్రిస్మస్ మరియు సంక్రాంతి పండుగ మరియు అలాగే జనవరి 1 వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక మంచి ఆఫర్ని అయితే కనుక ప్రకటించున్నారండి. ఆ ఆఫర్ ఏంటంటే మనకి చాలా తక్కువ ధరకే పంపిస్తున్నారు. దాంతోపాటుగా ఇన్సూరెన్స్ ఛార్జెస్ కానీ, డాక్యుమెంట్ ఛార్జెస్ కానీ, అలాగే పికప్ ఛార్జెస్ కానీ లేకుండా పంపించడం జరుగుతుంది. కువైట్లో మీరు ఎక్కడ నుంచి ఫోన్ చేసినా సరే ఫ్రీగానే మీ దగ్గరికి వచ్చి వాళ్ళు పికప్ చేసుకోవడం జరుగుతుంది. ఎలాంటి ఛార్జెస్ ఉండవు దానికి. అలాగే డాక్యుమెంట్ ఛార్జెస్ ఎలాగో లేవు, అలాగే ఇన్సూరెన్స్ ఛార్జెస్ కూడా ఉండవు అన్నమాట. ఇంకా ధరల విషయానికి వచ్చినట్లయితే ఎయిర్ కార్గోకి కేవలం 900 ఫిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. సీ కార్గో విషయానికి వచ్చినట్లయితే కేవలం 500 ఫిల్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అంటే మీరు సీ కార్గో ధర వస్తువులు పంపించినట్లయితే కనుక ధరలు ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం. ఒక 40 కేజీలు కనుక మీరు పంపించారనుకోండి, కేవలం 20 దినార్లు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. అదే మీరు ఒక 50 కేజీలు కనుక పంపించారనుకోండి, 25 దినార్లు మాత్రమే అవుతుంది. అదే మీరు 100 కేజీలు పంపిస్తే 50 దినార్లు మాత్రమే అవుతుంది. అదే ఒకవేళ మీరు కనుక ఎయిర్ కార్గో ధర పంపించారనుకోండి, ఒక 20 కేజీలు కనుక మీరు పంపించాలనుకుంటే 18 దినార్లు అవుతుంది. అదే 50 కేజీలు కనుక పంపించాలనుకున్నట్లయితే 45 దినార్లు అవుతుంది. సో ఈ విధంగా ఛార్జెస్ ఉంటాయి. సో ధరలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. అలాగే ఈ ఛార్జెస్ అంటే ఈ అడిషనల్ ఛార్జెస్ ఏవైతే ఉంటాయి, ఇన్సూరెన్స్ ఛార్జెస్ అని, డాక్యుమెంట్ ఛార్జెస్ అని, పికప్ ఛార్జెస్ ఇవి కూడా ప్రస్తుతానికి ఎదురుగా వెసులుబాటు ఇస్తున్నారు. అంటే వాటిని తీసుకోవట్లేదు. కాబట్టి ఎవరైనా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే కార్గో ద్వారా ఇప్పుడు పంపించుకోండి. మంచి ఆఫర్లు, అలాగే మీ వస్తువులను చాలా సేఫ్గా చాలా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా మీకు డిస్ప్లేలో ఏదైతే నెంబర్లు కనిపిస్తున్నాయో ఆ నెంబర్లు కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోండి. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు మరోసారి సుమారుగా 255 మందికి సంబంధించినటువంటి చిరునామాల్ని సివిల్ ఐడి కార్డు నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. అంటే వారి యొక్క చిరునామాల్ని రద్దు చేశారు. సో వారందరూ కూడా నెల రోజుల్లోపు వారి యొక్క చిరునామాని అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే గెజెట్ నోట్ వాళ్ళ పేరు వచ్చినప్పటి నుంచి నెల రోజుల్లోపు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అప్డేట్ చేసుకోకపోతే ఫైన్ అనేటువంటిది పడుతుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరికైతే చిరునామాలు రద్దయ్యో వారందరూ మీరు వీలైనంత త్వరగా మీ చిరునామాలను కనుక అప్డేట్ చేసుకోండి. అంటే కొత్త అడ్రస్ అనేటువంటిది అప్డేట్ చేసుకోండి. కువైట్లోని అల్ ముత్లా ప్రాంతంలో నేపాల్కి సంబంధించినటువంటి ఒక మహిళ మేడపై నుంచి కింద పడిపోయింది. ఈ సమాచారాన్ని భద్రతాధికారులు మరియు పారామెడికల్ సిబ్బందికి అందించారు. వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని పరిశీలించగా అప్పటికే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయినట్లు నిర్ధారించారు. దీంతో ప్రస్తుతానికి ఆ బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. తదుపరి చర్యలు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకోవడం కోసం. అలాగే దీనిపైన కేసుగా నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
కువైట్కి ఎవరైతే అక్రమంగా మాదకద్రవ్యాలని తరలించడానికి ప్రయత్నం చేస్తుంటారో అలాంటి వారిపైన ఎప్పటికప్పుడు కువైట్ గవర్నమెంట్ అయితే నిఘా పెట్టి పట్టుకోవడం జరుగుతోంది. వారిపైన కఠినమైన చర్యలుగా తీసుకుంటుంది కదా. ఇందులో భాగంగానే కొద్ది రోజుల క్రితం కువైట్లో ఉన్నటువంటి ఈ కుబ్బర్ ఐలాండ్ ఏదైతే ఉందో ఈ ఐలాండ్ ద్వారా ఇరాన్కి సంబంధించిన ఒక నలుగురు వ్యక్తులు కువైట్కి అక్రమంగా సుమారుగా 152 కేజీల హాషిషు మరియు కొన్ని రకాలైనటువంటి మాదకద్రవ్యాలని తరలించడానికి ప్రయత్నం చేశారు. స్ట్రింగ్ ఆపరేషన్ నిర్వహించినటువంటి కువైట్కి సంబంధించిన కోస్ట్ గార్డ్ సిబ్బంది ఆ నలుగురిని అదుపులో తీసుకుని వారి దగ్గర నుండి మాదకద్రవ్యాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు మనం ఈ వార్తను కూడా అప్పుడు మనం వీడియోలో చెప్పుకోవడం జరిగింది. సో దీనిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఆ నలుగురు వ్యక్తులకి యావజ్జీవ కారాగార జైలు శిక్ష విధిస్తున్నట్లు తీర్పునిచ్చింది. కువైట్లోని ఆహార సంస్థల్లో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి హెల్త్ కార్డు అనేటువంటిది తప్పనిసరి, మనందరికీ తెలుసు కదా. సో దానికోసం చెప్పేసి ప్రతి సంవత్సరం హెల్త్ చెకప్ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది వాళ్ళకి. ఉదాహరణకి కువైట్లోని రెస్టారెంట్లు, బేకరీలు, బకాలాలు, అలాగే క్యాటరింగ్ సంస్థలు ఏవైతే ఉంటాయి వీటిలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి ప్రతి సంవత్సరం హెల్త్ చెకప్ అనేది చేసి వాళ్ళకి హెల్త్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అది ఉంటేనే మనం బయట పనిచేయడానికి కుదురుతుంది. లేదంటే అది లేకుండా కనుక వర్క్ చేస్తున్నట్లు దొరికినట్లయితే వారిపైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఆ టెస్టులు నిర్వహించడానికి వాళ్ళు కొద్దిగా ఇబ్బందులు అయితే కనుక పడుతూ ఉంటారు ప్రతి సంవత్సరం, ఎందుకంటే కేంద్రాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కువైట్ గవర్నమెంట్ ఏం చేసిందంటే కొత్తగా 6 కేంద్రాలను ఓపెన్ చేసినట్లు తెలియజేస్తున్నారు. 6 కేంద్రాలు కూడా కువైట్లో ఉన్నటువంటి 6 గవర్నరేట్లు ఒక్కొక్క గవర్నరేట్లో ఒకటి ఏర్పాటు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో దీనివల్ల ఎవరైతే ఆ ఏరియా ఆ గవర్నరేట్లో ఉన్నటువంటి కార్మికులు ఉంటారో వాళ్ళకి కొద్దిగా సులభం అవుతుంది ఈ తనిఖీలు అవి చేయించుకోవడానికి. అయితే దీనికి అపాయింట్మెంట్ తీసుకోవడానికి మాత్రం సాహిల్ ద్వారా తీసుకోవాలని చెప్పేసి అంటున్నారు. సాహిల్ ద్వారా వెళ్ళి వాళ్ళు ఈ హెల్త్ చెకప్ కోసం సంబంధించినటువంటి అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. నిన్నటి వీడియోలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది, ఇవాళ మరీ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి. సో మనం వీడియో పెట్టిన తర్వాత నైట్ కువైట్లో నమోదైనటువంటి ఉష్ణోగ్రత ఎంతో తెలిసిన కొన్ని ప్రాంతాల్లో మరీ కనిష్టంగా నమోదైంది. ఈ సాల్మి ఎడారి ప్రాంతం ఏదైతుందో అక్కడ -3 డిగ్రీల సెంటీగ్రేడ్ అయితే కనుక నమోదైంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో అంటే శివారు ప్రాంతాల్లో 0 డిగ్రీస్ వరకు నమోదైంది. సిటీ ప్రాంతానికి వచ్చేటప్పటికి సిటీలో జనరల్గా కొద్దిగా ఎక్కువ ఉండాలి, కానీ సిటీలో కూడా 5 నుంచి 7 డిగ్రీలు మాత్రమే నమోదైంది. సో ఆ విధంగా కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత కనుక చాలా ఎక్కువగా ఉంది. రానటువంటి ఒక 4-5 రోజుల పాటు ఇదే విధంగా కొనసాగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి గవర్నమెంట్ కూడా ఏమని చెప్తుందంటే ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితులు ఉంటే తప్ప, లేదా నిత్యావసరమైనటువంటి వస్తువులు ఏవైతే ఉంటే వాటి కోసం తప్ప అనవసరంగా మీరు ఇంట్లో నుంచి బయట రాకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇవాళ రోజు మీకు గుర్తుంది కదా, కువైట్కి సంబంధించినటువంటి దివంగత అమీర్ అయినటువంటి Sheikh Nawaf Al Ahmad Al Jaber Al Sabah గారి యొక్క వర్ధంతి, అది కూడా మొదటి వర్ధంతి. గత సంవత్సరం అంటే 2023 డిసెంబర్ 16, అంటే కరెక్ట్గా ఇదే రోజున లాస్ట్ ఇయర్ ఆయన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ కారణం చేత ఇవాళ మొదటి వర్ధంతిని గుర్తు చేసుకుంటూ కువైట్లోని ప్రజలు ఒకసారి ఆయన్ని స్మరించుకున్నారు.
ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడులు ఇంకా కొనసాగుతున్నాయి. గడిచిన 24 గంటలు ఇజ్రాయెల్ జరిపినటువంటి దాడుల కారణంగా పాలస్తీనాలో సుమారుగా ఒక 52 మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. సో ఇప్పటి వరకు అంటే అక్టోబర్ 7, 2023న ఈ దాడులు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు పాలస్తీనాలో ఈ ఇజ్రాయెల్ దాడుల కారణంగా ప్రాణాలు కోల్పోయినటువంటి వారి సంఖ్య అధికారిక లెక్కల ప్రకారం 45,028కి చేరుకుంది. గాయపడ్డ వారి సంఖ్య 1,06,962కి చేరిందని చెప్పేసి ఈ గాజాకు సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. ఇవాళ గాన్వియా అనేటువంటి పాప మొదటి సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లల వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 275 రూపాయల 11 పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతేలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించేటువంటి సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 375 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 581 పిలుసుగా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.